Please do subscribe to Prajabheri News Channel.
ఈ విషయంలో ఇతిహాస సంకలన సమితి ఒక అడుగు ముందుకు వేసిందని చెప్పవచ్చు. ఈ యొక్క దాశరథి గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఒక వారం పదిహేను రోజుల క్రితమే మేము కలెక్టర్ గారికి కానివ్వండి, ఇతర ప్రముఖులకు కానివ్వండి, ఎమ్మెల్యే గారికి కానివ్వండి, దీన్ని ఒక మంచి టూరిజం ప్లేస్గా అభివృద్ధి చేయాలి, శిథిలమవుతున్నటువంటి ఈ యొక్క నిర్మాణాలను పునర్నిర్మించాలి, అదేవిధంగా దాశరథి గారి ఆశయాలను సాధించడానికి అనేక రూపాలలో విద్యార్థులకు కానివ్వండి, ఇతర సామాజిక సేవకులకు కానివ్వండి, ఎన్జిఓస్ కానివ్వండి, వివిధ రూపాల్లో దీన్ని అభివృద్ధి చెందించే కార్యక్రమాలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఆసీనులైనటువంటి పెద్దలందరూ కూడా ఈ యొక్క ప్రాంత అభివృద్ధికి ఎంతో సేవ చేసిన వాళ్ళు. సమయాభావం తక్కువ ఉన్నది కాబట్టి ఒక్క మాటలో చెప్పేస్తున్నాను. మీరు తర్వాతి కాలంలోనైనా కానీ మీ పేరు చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి కార్యక్రమం ఏదైనా ఉంది అంటే ఈ ప్రాంతాన్ని మంచి టూరిస్ట్ ప్లేస్గా మనం అభివృద్ధి చెందించాలి. ముఖ్యంగా ఈ యొక్క తమ యొక్క చరిత్రను తాము అభివృద్ధి చేసుకునే క్రమంలో యూరోపియన్ల కంటే మనం చాలా వెనుకబడి ఉన్నామని చెప్పవచ్చును. చరిత్ర చదివిన వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. కాబట్టి ఈ మహాయజ్ఞంలో ఈ యొక్క నిరంకుశ పాలన నుంచి మనం విముక్తులమైన స్వేచ్ఛ, సమానత్వము, సమభావము, సామాజిక న్యాయ అభివృద్ధి కొరకు వారి ఆశయాల కొరకు మనవంతుకు మనం ఏం చేస్తున్నామని ఒకసారి సృజించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ తమ యొక్క కర్తవ్యాలను మీ మీరు వివిధ రూపాల్లో ఉంచవలసిందిగా ప్రార్థిస్తున్నాను. Thank you one and all.
వెళ్తూనే ఉన్నాడంట. కబ్జా కలిగి వచ్చేసరికి ఇంటి దగ్గరలోనే ఒక కాలు నొప్పి కూర్చున్నాడట. ఆయన ఎవరో ఒకరు ముసలావిడ వచ్చి, అయ్యా మీరు దూరంగా నడుచుకుంటూ వస్తున్నట్టున్నారు అని చెప్పి, అప్పుడు ఏముంటుండే సార్, ప్యాలాలు ఉంటుండే, కొద్ది ప్యాలాలు ఇచ్చి నీళ్లు కొద్ది చాయ్ పోసింది. ఇప్పటికీ ఆయన తన పుస్తకంలో యాత్ర పుస్తకం ఉంటుంది, ఇది దాశ దాంట్లో రాశాడు, నిజామాబాద్ ప్యాలాలు ఎంత అమృతంగా అద్భుతంగా ఉన్నాయని చూసినాడు ఆయన. అంటే ఆ సమయంలో ఆ ప్యాల దొరకడే మహాభాగ్యం అండి. అలాంటిది ఆకలితో అలాంటి ఒక మహిళామణి వచ్చి ప్యాలాలు వచ్చి చాయ్ పోసి నీళ్ళు పోసిందంటే చాలా గుర్తు చేసుకున్నాడు ఆయన. అంటే ఇక్కడ ఇక్కడ సందర్భం వచ్చినా కూడా నిజామాబాద్ అన్నపూర్ణ తల్లి అంటాడట ఆయన చాలా సందర్భాల్లో. అంటే మన నిజాం అంత గొప్ప పేరుంది ఆయనకి. అయితే ఆయనతో పాటుగా మేరీ జైల్లో మీరు చూస్తూ ఉన్నారు అతన్ని, అల్వాల్ గారు ఉన్నారు, పట్టుకట్టు అల్వాల్ గారు. అతనేమో చాలా ఆజాము పెద్దగా ఉంటాడు, పెద్ద పెద్ద చాలా పెద్దగా ఉంటాడట. ఈయనేమో పొట్టిగా మాటలు చిట్టగా ఈయన ఉంటాడు. ఇద్దరు అనుబంధం ఎట్లుంటుందంటే చాలా సందర్భాలు మనకి పుస్తకాలు చదివి చెప్ చెప్తూ ఉంటున్నారు. దాశరథి ఏమో చిన్న బొగ్గు ఉంటే చాలు పన్ను కడుక్కునేవాడు, అంతే, అందుకే ఇంకేం ఇచ్చేవారు కాదట. ఈయనకేమో పెద్దది ఇచ్చేవాడు, ఆయన శైలి పెద్దది కనుక అతనికి బొగ్గు కూడా పెద్దగా ఇచ్చేవాళ్ళంట, చిన్న చినిగిపోయిన బట్టలంటే ఆయనకి చాలా భయంకర భయం ఉంటున్నాడు. కానీ ఆయననేమో తూపులతో చేసేవాడు, ఈయన ఆ కలంతో రాసేవాడు ఆయన బాగా. ఇద్దరు అనుబంధం వాళ్ళ ఇద్దరికి. అయితే ఒక సందర్భంలో ప్రతిరోజు కూడా రక్షపడు రావాలి, వీళ్ళిద్దరు చూడాలి, బయటకు వెళ్ళాలి. ఒకసారి వచ్చేసరికి గోడ మీద ఇది రాసి, ఇదే గోడ మీద రాసిందంట ఇక్కడ నైజాం పిశాచం అని చెప్పి. ముందే నైజాం వాళ్ళకి వాళ్ళు తిట్టినా ఇక ఏదన్నా కూడా కోపం వాళ్ళకి, ఏంటంటే మహా కోపం. ఇంకా వాళ్ళు వచ్చి చూసేసరికి అక్కడ రాసింది.
అంతే అంతే.
ఎవరు రాశారు? అప్పటికి వీళ్ళకి దాశరథి తన గొప్ప తెలియదు వాళ్ళకి. ఆయన రాసి చెప్పి వట్టి కూడా తీసుకుపోయి రోజు కొట్టుంటాడు తీసుకుపోయి రాసింది నేనే, తను ఆయన అంటాడు. అయితే ఒక వారం రోజులు జరుగుతూ ఉంటుంటే ఒకసారి అసలు కొట్టనే కొట్టలేదట లక్షపడు. అప్పుడు నేను పోయి పోయి వట్టిన వచ్చి రోజు నాకు ఎందుకో ఎవరేమంటే ఇవే కదా అప్పుడు దాశరథి అన్నాడట, నేను రాసింది చాలా చిన్నగా రాసిన, అందుకే ఎవరు దూరలేదు కానీ నీకేం కాలేదని చెప్పిండట. రోజు రాస్తే నేను రాయలేదు కనిపిస్తారు. అంటే వాళ్ళిద్దరు అనుబంధం చాలా గొప్పగా చూపెట్టినారు. గమ్మత్ ఏంటంటే అగ్నిధార పుస్తకం రాసినటువంటి యొక్క దాశరథి గారు ఫస్ట్ కావ్యాన్ని ఆయనకి వట్టికోతల వారికి అంకితం చేశారు. ఇంకా ఒకటి కాదు, ఇంకా పన్నెండు కావ్యాలు అన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. ఇక దాశరథి చెప్పాలనుకుంటే ఆయన పుణ్య పదమూడేళ్ళైనా కూడా ఎన్నో శిక్ష అనుభవించాడంట. ఫస్ట్ దైదురు అన్నాడు, నిజామాబాద్ ఇందూరు, అదే నిజామాబాద్ పేరు ఉంటే ఇందూరు అని నిలబడట. ఓహో ఇందూరు కదా అనుకున్నాడట. ఇందూరు అన్నదాత నిలయం అని చెప్తుంటాడు పాడిన సందర్భ అనేక సందర్భాల్లో కూడా. అలాంటి ఈ దాశరథి యొక్క కృష్ణమాచార్య యొక్క జయంతిని మనందరి సమక్షంలో జరుపుకోవడం అనేది ఆనందదాయకం. మనందరికీ కూడా ఆ భగవంతుడు అనుగ్రహించుకోనుకుంటూ ఈ రఘునాథ టెంపుల్ కూడా అభివృద్ధి రావాలని చెప్పి, అదేవిధంగా ఇందాక అనుకున్నట్టుగా ఈ దాశరథి ఉన్నటువంటి జైలు కూడా ఇవన్నీ కూడా కొంచెం పురావస్తు శాఖ కానీ ప్రభుత్వం కానీ తీసుకుంటే కూడా మార్పు చేసే అవకాశం ఉంటుంది కనుక ఆ దిశగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ అందరికీ చల్లగా ఉంటుంది.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారములు. మొదటిగా మన దాశరథి గారి శత జయంతి శుభాకాంక్షలు అందరికీ. ఈ కార్యక్రమానికి మన వీరేశం గారు నిన్న ఫోన్ చేసి రండి సార్ మీరు అని చెప్పంగానే చాలా సంతోషం అనిపించింది. నన్ను కూడా గుర్తించి ఈ దాశరథి శత జయంతి ఉత్సవాలకు పిలిచినందుకు మీ కమిటీ ప్రెసిడెంట్ సెక్రటరీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదములు. ఎందుకంటే జైల్లో ఫంక్షన్ జరుగుతుంది, ఒక జైలు సూపరింటెండెంట్ కూడా ఇక్కడ మీరు గుర్తించినందుకు కూడా మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాశరథి గారి గురించి మీరందరూ కూడా గొప్పగా చెప్పినారు, ఇంకా నేను చెప్పేది ఏం లేదు. సారు చాలా బాగా పాట పాడినారు. ఒకప్పుడు ఈ జైల్లో నేను పనిచేసినాను, ఎంత ఘోరంగా ఉంటుందంటే అసలు చాలా భయంకరమైన పరిస్థితి. పాములు తేళ్ళు ఇక్కడ ఉద్యోగం చేయాలంటే చాలా భయంకరంగా ఉంటుంది. అసలు ఇందులో ఖైదీలు ఎలా ఉన్నారనేది ఒక్కోసారి మేమే భయపడేవాళ్ళం. ఈ రాత్రి ఏమవుతుంది, ఎట్లా, అసలు ఈ కింద నుంచి అక్కడ కింది ఇంత పైనుంచి కింది తీసుకెళ్ళాలంటే ఏదైనా మెడికల్ ప్రాబ్లం ఉంటే అది మేము క్యారీ చేసి తీసుకుని వెళ్ళాలి. వీల్ మీద చేసుకొని మా కానిస్టేబుల్స్ వీళ్ళంతా కింది వరకు వెహికల్ పైకి రాదు, వీళ్ళందరూ ఎట్లా హాస్పిటల్ షిఫ్ట్ చేయాలని ఒక టెన్షన్లో ఉంటుండే. అసలు రోజు దినదిన ప్రాణగండలాగా ఇక్కడ ఉద్యోగం చేసినాము. అసలు ఈ రోజు గడిచిందంటే హ్యాపీ అనేలాగా ఉంటుండే. ఎందుకంటే దరిదాపు ఇక్కడ ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ఖైదీలు ఉండేవాళ్ళు. అందులో దరిదాపు రెండు వందల యాభై మంది డెకైటీస్, మొత్తం మహారాష్ట్ర వీళ్ళంతా. మీకు అందరికీ తెలుసు, నైన్టీన్ నైన్టీ సెవెన్లో ఇక్కడ ఒక పెద్ద జైలు బ్రేక్ జరిగింది. ఎట్ ఏ టైంలో డెబ్బై రెండు మంది ఖైదీలు పారిపోయినారు. మొత్తం అంతా డెకైటీ గ్యాంగ్స్, మొత్తం డోర్స్ అన్నీ విరగొట్టుకొని డెబ్బై రెండు మంది ఈ డెకైటీ ఖైదీలంతా పారిపోయినారు. తర్వాత మళ్ళీ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. కానీ ఇంత పెద్ద జైలు నుంచి డెబ్బై రెండు మంది ఎస్కేప్ కావడం జైలు చరిత్రనే ఫస్ట్ టైం ఆల్ ఓవర్ ఇండియాలో this is the first. డెబ్బై రెండు మంది ఒకేసారి పారిపోవడం అనేది ఒక హిస్టారికల్గా అది నిలిచిపోయింది. మీరు గూగుల్లో కొడితే తెలుసు, నైన్టీన్ నైంటీ సెవెన్లో నైంటీ టూ మెంబర్స్ ఎస్కేప్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ జైల్లో ఇప్పుడు ఒకప్పటి జైల్స్కి ఇప్పటి జైల్స్కు చాలా తేడాగా ఉన్నది. మీరు ఎవరైనా వీలుంటే ఎప్పుడైనా దయచేసి మా సారంగపూర్ జైలు రండి. చాలా బాగా అసలు మోడర్నైజ్గా ఒక బృందావన్ లాగా ఉంటుంది. అసలు ఎక్కడ పనిష్మెంట్స్ కానీ చాలా మోడర్నైజ్గా ఉంటుంది. అసలు ఖైదీ ఒకప్పటి కాదు, ఇప్పుడు మనం చాలా ఫెసిలిటీస్ పెరిగినాయి. ఓల్డ్ ఉన్నట్లాగా ఇప్పుడు లేవు జైల్స్లో. ప్రతి ఒక్కరు కూడా ఈ ఎన్హెచ్ఆర్సీ హ్యూమన్ రైట్స్ ప్రతి ఒక్కరు కూడా ఈ జైల్స్లో ఉన్న వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. వాళ్ళ మీద చాలా శ్రద్ధ చూపిస్తున్నారు. కాబట్టి మనం కూడా చాలా యాక్టివిటీస్ చేస్తున్నాము, చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. మీరు ఒక్కసారి కనుక జైలు చూస్తే అక్కడ సారంగపూర్ జైలు అసలు ఈ జైలేనా అంటారు మీరు, చాలా బృందావన్ లాగా ఉంటుంది. ఎంతోమంది విజిటర్స్ కూడా వచ్చి, మొన్న ఒక కే మన ట్రైనింగ్ కలెక్టర్ గారు వచ్చారు, వచ్చి చూసి అంటుంది అసలు నేను ఫస్ట్ జైలు అంటే ఏమనుకున్నాను, అసలు ఇంత బాగున్నది, అసలు జైలేనా ఇది, ఒక నేను ఒక బృందావన్ గార్డెన్లోకి వచ్చినట్టుందని చెప్తుంది ఆ మేడం గారు, కొత్త రిక్రూట్ జస్ట్ ఇప్పుడు మొన్ననే. కాబట్టి ఒకప్పటి జైల్స్కు ఇప్పటికి చాలా తేడా ఉన్నాయండి. ఓల్డెన్ డేస్కు ఇప్పుడు మన అప్పుడు ఒకప్పుడు టాయిలెట్స్ పోవాలంటే కూడా లేదు, కుండలు ఇచ్చేవాళ్ళు ఓల్డెన్ డేస్లో. ఆ కుండలు తీసుకెళ్ళి బయటకు పడేసేవాళ్ళు. అలాంటిది కాకుండా ఇప్పుడు రన్నింగ్ వాటర్ ఎవ్రీథింగ్ మొత్తం ఫెసిలిటీస్ ఉన్నాయి. ఫ్యాన్స్ ఫెసిలిటీస్ లేకుండే జైల్స్లో అన్ని రకాలుగా కూడా మంచి భోజనం ఇప్పుడు చాలా డెవలప్ అయింది. అసలు ఒకప్పుడు జైల్లా కాకుండా ఇప్పుడు జైలు చాలా మోడర్నైజ్గా ఉన్నది. అసలు ఒకసారి జైలు కనుక వచ్చి చూస్తేనే జైలు పరిస్థితి అని అర్థం. ఇప్పుడు ఇది జైలు చూసి మీరు ఆ జైలు అంటే అబ్బా ఎంత తేడా ఉన్నా సార్ అంటారు మీరు. కాబట్టి దయచేసి ఎప్పుడన్నా మీరుంటే జస్ట్ విజిటర్ లాగా ఇప్పుడు వచ్చి చూడండి, ఎనీ టైం నేను అలో చేస్తాను. మన ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇందూరు నగరంలో మన ఈ ప్రాంతంలో దాశరథి గారి శత జయంత్యోత్సవాలకు మేము ఎప్పుడు సభలు ఏం చెప్తున్నారంటే ఊహించి ఊహించిన దానికంటే ఎక్కువ మంది వచ్చారని, అసలు మంది రాలేదని తెలియజేస్తున్నారు.
మనం ప్రతి సభల్లో ఏం చెప్తాం, అబ్బాబా చాలామంది వచ్చారు, మేము ఇంత ఊహించలేదంటాం. అదే అది మనం మర్చిపోవాలి. దీన్ని ఒకటే విషయం, ఇక్కడ దాశరథి గారిని బంధించారు. వారికి పళ్ళు తోమటానికి బ్రష్, ఈ టూత్ పేస్ట్ లేకుంటే పళ్ళ పొడి కూడా ఇవ్వకపోతుంది, బొగ్గు ఇస్తుంది పళ్ళు తోముకోవాలి. అందులో బొగ్గు మిగిలిచ్చిన బొగ్గుతోని కోటి రత్నాల వీణ అని ఇక్కడ రాయడం జరిగింది. దాన్ని ఏదన్నా పేపర్ ఇస్తే దాన్ని రాసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చి బయట పంపిస్తుండ్రట. నా చూసింది కాదు, చెప్పింది నేను. అంటే అటువంటి జైలు ఇక్కడ బంధించింది. కాలని కవిత గారికి కలొచ్చిందట, ఆ రూమ్లో బంధించిందట, అందులో విగ్రహాలు పెట్టించింది. అది కాదు, ఏ జైల్లో ఎక్కడ బంధించారో ఇక్కడ పెట్టడం జరుగుతుంది. భవిష్యత్తులో మేము ఇక్కడ వచ్చిన తర్వాత, చైర్మన్ అయిన తర్వాత అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం కానీ రంగారె గంగారెడ్డి ఎంపీ గంగారెడ్డి వీళ్ళందరి ప్రయత్నంతో ఇరవై మూడు ఎకరాల స్థలం సారంగపూర్కు ఈ జైలు మార్చడానికి మనం ప్రయత్నం చేసి ఇచ్చడం జరిగింది. అందులో కొద్దిగా పట్టా ల్యాండ్ ఉండే, ఆ పట్టా ల్యాండ్ని కూడా మనం ట్రస్ట్ ద్వారా కొనిచ్చి వాళ్ళకి ఇచ్చాం. లేకుంటే క్రిటికల్ మధ్య భాగంలో ఉండే. కానీ మీరు జయసుబ్రహ్మణ్యం గారు చాలా చెప్పారని మీరు పొరపాటు చేసి పోకుర్రి, చూడకూడదు. ఇది అందరూ అనుకుంటారు ఈ మనం దొంగతనం చేసి ఏం చేసిన ఆమె ఇంకా ఆట సుఖంగా ఉన్నదని పోతున్నారు. మీరు అట్లా పోవద్దని నేను తెలియజేస్తున్నాను. ఆయన అప్రిషియేట్ చేసిండ్రు చాలా, it is right. నేను కూడా పోతా, మళ్ళీ వాపసు వస్తా, కానీ అందులో ఉండొద్దు అని చెప్తున్నాను.
ఆ పని చేయొద్దు.
ఆయన ఎంకరేజ్ చేసినట్టు మేము పోయి అక్కడే ఉంటాము బృందావనంలో అనుకోకుండా అని నేను తెలియదు, అది మర్చిపోవాలి.
సందర్శనే సందర్శన మాత్రమే.
ఇంకోటి, మీరు దాశరథి బంధించిన బందిఖానకి ఇంత బాధపడితే ఇంత పెద్ద రఘునాథ ఆలయానికి హిస్టారికల్ టెంపుల్ it is, తెలంగాణలో లేదు, భద్రాచలం కూడా పెద్దది. ప్రభుత్వం పట్టుకున్నదని నేను తెలియజేస్తున్నాను. ఏ ప్రభుత్వం ఇది చేస్తలేదు. కేసీఆర్ గారు ఏం చేశారండి ఇక్కడ డైరెక్ట్గా అడుగుతున్నాను నేను. ఇంకా తిమ్మాపూర్ గుట్ట ఎవరికి తెలుసు? పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఎంతో పవిత్రం చేశారు. సిద్ధుల గుట్ట ఎట్లా చేసారు అంటే కవిత గారు ఇక్కడ తల్లిగారు అత్తగారు అన్ని పుట్టినాయి కదా, ఏం చేసింది? ఎందుకు చేయరు? వేల సంవత్సరాలు ఈ రామాలయం శిథిలావస్థలో ఉంది, దాన్ని చేయరా? ఆ జైలు ఎంట్రన్స్లో సింహం ఉంది, లక్ష్మీదేవి ఉన్నది. తుర్కోలు వచ్చి ఇది మా ఇది హమారా తెర కప్కాయ్ తెర బాప్కాయ్. ఒక్కటే చెప్తున్నా sir, I'm already over eighty, but మన మన్మళ్ళకు పిల్లలకు భవిష్యత్తులో భారతదేశంలో ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా ఝాన్సీ రాణి మాదిరి, భగత్ సింగ్ మాదిరి కావాలని నేను కోరుతున్నాను. లేకుంటే మీరందరూ మన దానిలో ఐక్యత లేక నేను చెప్పేటి ఎక్క సందేశాలు కావు. మీరు చాలామందికి తెలుసు ఈ విషయాలు, కానీ నేను I'm indicating the indications. ఏడు వందల ఏళ్ళు ముస్లిమ్స్ మొఘల్ సామ్రాజ్యం ఎందుకు చేశారండి? మన దానిలో ఐక్యత లేక. Two hundred years Britishers ruled here without two hundred soldiers. Bhagat Singh చంపమంటే చంపేసిండు మనోడు.
మనదాన్ని ఐక్యత లేక రేపు ఈ పరిస్థితి వస్తే మనం హిందువులం అనేది మర్చిపోయే పరిస్థితి ఏర్పడుతుంది తెలియజేస్తూ మీరందరూ కూడా ప్రతి ఒక్క విద్యార్థులకు, మన యువకులకు ఈ ప్రోత్సాహకరమైన మాటలు చెప్పి ఇవ్వాలి. ఇక చరిత్రలో అయితే చూస్తున్నారు చదువు ఎవడు మనం మేము చిన్నప్పుడు చదివినప్పుడు అన్నీ ఉంటుండే. భగత్ సింగ్ ఇది హిస్టరీ, వివేకానంద అంటే ఇదంటే నీతి శాస్త్రాలు అంటే ఇవన్నీ moral education, there nothing is there. అది మారాలి, మార్చాలి, అటువంటి బుద్ధి రావాలని ఏ ప్రభుత్వానికి కనుక కోరుతూ మీరందరూ కూడా ఈ చెప్పిన ప్రజలకు తెలియజేస్తూ మంచి భావనతో ఈ ఎట్టి పరిస్థితుల్లో ఈ గుడి మంచిగా అయితే ఈ దాశరథి ఇట్లనే ఉంటుంది, ఇందులోనే ఉంటుంది. దీంతో పాటు వచ్చే జనానికి, వచ్చే జనరేషన్ తెలవాలి ఎవరు ఏది. భగత్ సింగ్ ఫోటో పెడితే ఎవరు చూడరు, అది అక్కడే ఉంది రామ్స్ బిల్డింగ్ దగ్గర, దాన్ని మంచి చేయరు. కొత్త కొత్త బొమ్మలు వస్తాయి, ఏం చేసినా వస్తాయి. పాత బొమ్మ మంచి హిస్టారికల్ టెంపుల్ పోతాయి, పెద్ద పెద్ద బొమ్మలు ఎక్కడ చేసి నేను చేసి అది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ హైదరాబాద్లో పోతే ఏంటంటే ఉన్నాయి వేరే వేరే ఇంద్రమ్మ బొమ్మ చూస్తున్నారే, జూబ్లీ హిల్స్ చూడండి ఎట్లుంది. ఎవ్వరు దేశ భగవంతుడు ఉంటాడని ప్రతి ఒక్కడికి భగవంతుడు ఉంటాడు. ఎవరు ఏం చేసినా భగవంతుడు చూసుకుంటాడని తెలియజేస్తూ సమయం ఎక్కువైపోయింది కాబట్టి అందరూ కూడా మేము ఎంతో ఊహించాం, రాలేదు. ఈ గంగాధర విషయం, గంగా ప్రవాహం అవుతారు సార్, ఇలా కంఠస్థం కూడా ఆగదు, ఎప్పటికాదు ఎన్నేళ్ళైనా గంగా నడుస్తూ ఉంటుంది, ఇలా కంఠం నడుస్తూ ఉంటుంది. మేము తెలియజేస్తూ ధన్యవాదాలు.
గారు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జన్మించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే వంద సంవత్సరాలు పూర్తయింది. ఒకటే మన కోరిక ఏంటంటే ఈ గదిని పర్యాటక కేంద్రంగా ఉంచాలి అనేది మన డిమాండ్ సార్. ఇది కలకలలాడాలి. ఇప్పుడు సారు ఇంత స్టెప్ తీసుకున్నాడంటే సార్కు కృతజ్ఞతలు. అయితే దాశరథి గారు రాసిన పాట ఇది. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి ఈ పాట నేను పాడుతున్నా సార్. పంతొమ్మిది వందల ఈ మన అక్షరాస్యత నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి అప్పుడు పరిచయమైన పాట ఇది. దాన్ని ఇప్పటికీ కూడా నిరంతరంగా కొనసాగుతుంది. ఇప్పుడు ఆ పాట ఎవరైనా అందరూ పాడతారు. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఆ భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలెన్నో. కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఓ ఆ చల్లని సముద్ర గర్భం. మానవ కళ్యాణం కోసం పనముట్టిన రక్తం ఎంతో, రణరక్కసి కరాల నృత్యం రాల్చిన పసి ప్రాణాలెన్నో. కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, ఉన్మాదుల కృత్యాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం. అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. ఆ అన్నాతులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, పసిపాపల నిదుర కనులలో మురిసిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవిగుండెలలో వ్రాయబడని కావ్యాలెన్నో, గాయపడిన కవిగుండెలలో వ్రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.